నమస్తే, welcome to dot news. ఆ నియోజకవర్గం వైసీపీకి కంచుకోట. అభ్యర్థి ఎవరైనా సరే ఫ్యాన్ గుర్తుని ఆదరిస్తారు ప్రజలు. అదే చిత్తూరు పార్లమెంటు పరిధిలో ఉన్న puthalapattu నియోజకవర్గం. ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోటగా ఉన్న puthalapattu జగన్ రాజకీయ పార్టీ ఎంట్రీతో సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. వైసీపీ అభ్యర్థులు పోటీ చేసిన రెండు పర్యాయాలు వైసీపీ జెండా రెపరెపలాడింది. ప్రత్యర్థి పార్టీలకు ఏమాత్రం అవకాశం ఇవ్వడం లేదు అక్కడి ప్రజలు. అక్కడ టీడీపీ ఊసేలేదా అన్నట్లు రాజకీయం మారుతోంది. 2014, 2019 ఎన్నికల్లో puthalapattu నియోజకవర్గానికి ఒకే అభ్యర్థిని బరిలోకి దించలేదు జగన్. తన వ్యూహాలతో అభ్యర్థులను మారుస్తూ విజయ ఢంకా మోగిస్తున్నారు. తాజాగా అదే పాలసీని అమలు చేస్తున్న జగన్ puthalapattu వైసీపీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే ఎంఎస్ బాబును తప్పించి అతని ప్లేస్లో మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ను నియమించారు. అభ్యర్థిని మార్చడంతో 2019లో వైసీపీ భారీ మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీని ప్రయోగిస్తున్నారు జగన్. వైసీపీ ఏర్పాటు తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో puthalapattu నుంచి వైసీపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో సునీల్ కుమార్ కు 83,000కు పైగా ఓట్లు రాగా టీడీపీ తరపున పోటీ చేసిన లలిత కుమారికి 82,000కు పైగా ఓట్లు వచ్చాయి. కేవలం 1000 ఓట్ల తేడాతోనే సునీల్ కుమార్ విజయం సాధించారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో అభ్యర్థిని మార్చిన జగన్ ఎంఎస్ బాబుకు అవకాశం ఇచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో ఎంఎస్ బాబుకు 1,00,000కు పైగా ఓట్లు వచ్చాయి. టీడీపీ తరపున పోటీ చేసిన లలిత కుమారికి 74,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. తాజా ఎన్నికల్లో మరోసారి జగన్ అభ్యర్థిని మార్చడంతో భారీ మెజారిటీ ఖాయమనే భావనలో వైసీపీ క్యాడర్ ఉంది. 2009 ఎన్నికల్లో సైతం లలిత కుమారికి ఓటమి తప్పలేదు. కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ పి రవి చేతిలో స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు. ఈసారి లలిత కుమారికి చంద్రబాబు హ్యాండ్ ఇచ్చారనే చెప్పుకోవాలి. ఇటీవల కాలంలో puthalapattuలో జరిగిన టీడీపీ బహిరంగ సభలో మురళీమోహన్ ను పోటీలో దించుతున్నట్లు వెల్లడించారు. మరోవైపు జనసేనతో పొత్తు నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి మరి. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన puthalapattuపై వైసీపీ ఫుల్ ఫోకస్ పెట్టింది. గత రెండు పర్యాయాలు puthalapattuపై పాగా వేసిన వైసీపీ మరోసారి అదే రిపీట్ చేయాలని భావిస్తోంది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో వైసీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జోరుగా ప్రచారం జరుగుతుంది. దళితుల కోసం జగన్ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలే puthalapattuపై వైసీపీ జెండా ఎగరవేస్తాయనే భావనలో వైసీపీ క్యాడర్ ఉంది. మొత్తంగా చంద్రబాబు సొంత జిల్లాలోని puthalapattu నియోజకవర్గం మరోసారి వైసీపీ ఖాతాలో పడడం ఖాయమని అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి.
Please subscribe Dot News.